ఏపీలో ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే పనిలో ఉన్నట్లు మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. సీఎం చంద్రబాబు సూచనలతోనే పనిచేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన ఏపీలో పరిశ్రమలు నెలకొల్పేలా చర్యలు తీసుకుని యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తున్నామని తెలిపారు. వచ్చే నెల 13న మరో 75 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నట్లు మంత్రి తెలిపారు.
ఇండస్ట్రీస్ వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి, యువత భవిష్యత్తు ఉంటుంది. ఇండస్ట్రీస్ లేకుండా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు. ఆ డైరెక్షన్లో ఈరోజు ముఖ్యమంత్రి గారు పోతున్నారు. అట్ the same time పేదలు నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు, ఉదాహరణకు అన్నా క్యాంటీన్. ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసిన 5 సంతకాలు ఒకటి చాలా ముఖ్యమైనది. వచ్చిన 2 నెలల లోపలే 100 అన్నా క్యాంటీన్స్ ని ఓపెన్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 13వ తేదీ మరొక 75 అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేస్తున్నాం. ఇండస్ట్రీస్ వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి, యువత భవిష్యత్తు ఉంటుంది. ఇండస్ట్రీస్ లేకుండా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు. ఆ డైరెక్షన్లో ఈరోజు ముఖ్యమంత్రి గారు పోతున్నారు. అట్ the same time పేదలు నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు, ఉదాహరణకు అన్నా క్యాంటీన్. ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసిన 5 సంతకాలు ఒకటి చాలా ముఖ్యమైనది. వచ్చిన 2 నెలల లోపలే 100 అన్నా క్యాంటీన్స్ ని ఓపెన్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 13వ తేదీ అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా.